నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మకర సంక్రాంతి ధనుర్మాసం శుభాకాంక్షలండి. ఈ ధనుర్మాసం మన అందరికీ తెలుసు, తెలుగు వాకిళ్ళు ముగ్గులతో నిండిపోయి ఉంటాయి. అలాంటి అనేక రకాల ముగ్గులు వేసుకోవడానికి వీలున్నంత పెద్ద పెద్ద వాకిళ్ళు ఇప్పుడు లేవు కాబట్టి ఉన్న చిన్న చిన్న వాకిళ్ళని దృష్టిలో ఉంచుకొని సంథింగ్ బెటర్ దాన్ నథింగ్ అన్నట్టుగా మొత్తం వదిలేసే కంటే ఎంతో కొంత వేయడం బెటర్ అన్న ఉద్దేశంతో నేను చిన్న చిన్న ముగ్గుల్ని చూపిస్తున్నాను. ఇంకా పెద్ద పెద్ద ముగ్గుల్ని పోటీలకి, ముగ్గుల పోటీలకి పనికొచ్చే ముగ్గుల్ని కూడా నేను మీకు భవిష్యత్తులో వేసి చూపిస్తాను. కాబట్టి ముఖ్యంగా మనకి ధనుర్మాసం లక్ష్మీకరమైనటువంటి ముగ్గులకు ప్రసిద్ధి కాబట్టి గీతల ముగ్గులు, చుక్కల ముగ్గులు ఇవన్నీ వేస్తూ ఉంటాము. చుక్కల ముగ్గులు కొంతమంది వేయరు, కొంతమంది గీతల ముగ్గులు వేస్తారు, కొంతమంది అనేక రకాలండి, ఎవరి ఇష్టానుసారం వాళ్ళు అలంకరిస్తూ ఉంటారు గడపని, అలాగే వీధి వాకిలిని. ఎందుకంటే తలవాకిలి ఎంత బాగుంటే లక్ష్మి అంత కళగా ఇంట్లోకి వస్తుంది అని మన సంప్రదాయం. సో దానికి అనుగుణమైనటువంటి ధనుర్మాసంలో పౌష్య లక్ష్మిని, మకర సంక్రాంతి సంక్రాంతి లక్ష్మిని మీ ముగ్గులతో, ఈ సింపుల్గా ఉండే చిన్న చిన్న ముగ్గులతో చక్కగా అలంకరించుకోండి, కలర్స్ వేసుకోండి, అన్నింటికీ కూడా బాగుంటుందండి. ఇప్పుడు నేను చూపించే ముగ్గు కూడా లక్ష్మీ ఆకర్షణకి చాలా బాగుంటుంది. మీరు కూడా వేసి చూడండి, నేను కూడా వేస్తున్నాను, మీరు కూడా వేయండి. దీనికి మనకు కావాల్సింది ఏంటి అంటే ఒక చిన్న రౌండ్ అండి. ఆ రౌండ్ కావాలన్నా మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా రావాలి అంటే మనం కొద్దిగా చుక్కలు పెట్టుకోవడమే చాలా మంచిది. దానికి మనం చేయాల్సింది ఏంటి అంటే ఇది అంటే మధ్యలో మనకి డౌట్ రాకుండా ఉండడానికి ఒక తెల్లటి చుక్క, తర్వాత దీనికి పెటల్స్ వేస్తామండి. దానికి మధ్యలో చుక్కలు ఎందుకో మీకు తర్వాత చూపిస్తాను. మాది స్టూడియో ముగ్గు కాబట్టి మీరు ఇంకా అందంగా వేస్తారండి.
ఈ చుక్కల్ని నేను అందుకే ఉంచుకున్నాను, వంకరగా రాకుండా. గచ్చు మీద వేస్తే చాలా బాగుంటాయి, నాకు కూడా ఫ్రీ. కాకపోతే ఇక్కడ అంత చోటు లేదు మనకి. మీరు వీటిని అయితే కోలగానైనా వేసుకోండి, లేకపోతే రౌండ్గానైనా వేసుకోండి, మీ ఇష్టం. ఎలా వేసుకున్నా మీ ఇష్టం అండి. దీనికి మీరు చేయాల్సింది ఏంటి అంటే వీటిని కలిపేయండి. వీటితో కలిపేయండి. కలిపేసిన తర్వాత కొన్ని పెద్దవి చిన్నవి వస్తాయి, అయినా పర్వాలేదండి. మొత్తం రౌండ్ చేసేసుకోండి. తర్వాత తెలుస్తుంది మీకు ఇది ఎంత బాగుంటుందో. అండి, ఎక్కడా కూడా వంకలు లేకుండా మాత్రం చూసుకోండి. చుక్కలు పెట్టుకోండి. రంగులు వేస్తే బాగుంటుంది, వెయ్యకపోయినా కూడా మీ వాకిలి ఎంత కళకళలాడుతుందంటే ఈ ముగ్గుతోనూ వేసి చూడండి. నాకంటే మంచి ఐడియాలు మీకు వస్తాయని నాకు తెలుసు. అలాగే మీరు ఇంకా మంచిగా మంచి మంచి ఐడియాలు వేసి మంచి ముగ్గులు వేయండి. ఈ ఒక్క నెల రోజులు మనం కొంచెం టైం పెట్టామంటే ఫైనాన్షియల్ స్టేటస్లో చాలా మార్పులు వస్తాయండి. ఎందుకంటే మన పెద్దలు ఏం చెప్పినా చాలా ఆలోచించి చెప్తారండి. మన సోదరీమణుల్లో కొందరు నన్ను అడిగారనమాట, బయటికి వెళ్ళిన వాళ్ళు నిజంగానే పారిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా అని. ఖచ్చితంగా వస్తారండి. ఎందుకు అనంటే అలాంటి రుజువులు కూడా నేను చూసున్నాను. మా పెద్దవాళ్ళు చెప్పేవారు కూడా.
ఎందుకంటే నథింగ్ బట్ యంత్రం అండి ముగ్గు. ఎందుకంటే అనేక రకాల కోణాలు, ఎలాంటి కోణాలు వేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే దానికి the best example ముగ్గు అండి. ఇది తామర పత్రాల్లాగా రావడం వల్ల లక్ష్మీ అట్రాక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది అంటారండి ముగ్గు వేస్తే. మేము కూడా శుక్రవారం నాడు పూజ గదుల్లోనూ వేస్తూ ఉంటాము. ఏదైనా ప్రత్యేక పూజల్లో, రోజు కాదనుకోండి, వేస్తాము. ఏదైనా ఒక ప్రత్యేకమైన అకేషన్స్ వచ్చినప్పుడు తప్పకుండా వేస్తామండి. మీరు కూడా వేసి చూడండి. అయితే తామర పెటల్స్ లాగా వస్తాయి కాబట్టి దీన్ని కాలుతో తొక్కొచ్చా అని మీకు డౌట్ రావచ్చు. బ్రహ్మాండంగా మీరు వీధిలో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ ధనుర్మాసంలో ఇవన్నీ వేయడానికి మనకి సంక్రాంతి అప్పుడు మాత్రమే కాస్తో కూస్తో టైము కుదిరే అవకాశాలు ఉంటాయండి. మిగతా రోజుల్లో ఒక గుమ్మడికాయ, ఉయ్యాల ఇటువంటివన్నీ వేసేసి వదిలేస్తూ ఉంటాం. సాధారణంగా అంతే చేస్తాము. కానీ కొంచెం టైం చేసుకుని వేసి చూడండి మీకు వీలైన టైంలో. ఖచ్చితంగా ఇదే టైం అని ఏమీ లేదు, పగలైనా అంటే సాయంత్రమైనా ఉదయమైనా మీ ఇష్టము. చాలా అందమైన ముగ్గు అండి ఇది. ఇది నేను మా దాంట్లో స్టూడియోలో వేస్తున్నాను కాబట్టి చిన్నది అవుతూ ఉంది. మీరు కింద వేస్తారు కాబట్టి వాకిలి మొత్తం నిండిపోతుందండి. ఎంత అందంగా ఉంటుందో చెప్పలేం. మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి కళాహృదయం ఉంటే వాళ్ళతోటి, మీ ఇంట్లో వాళ్ళకు ఉంటే మీ ఇంట్లో వాళ్ళతోటి చాలా పొగడ్తలు, మీకు కాంప్లిమెంట్స్ వస్తాయి. లక్ష్మీదేవి ఎలాగో వస్తుంది. చాలా బాగుంటుంది ముగ్గు. పెద్దది వేస్తే ఇంకా బాగుంటుందండి.
దీంట్లో చిన్న చుక్కలు. దీనికండి చుక్కలతో క్లోజ్ చేస్తారు. పొరపాటున కూడా సున్నాలు రాకుండా చూసుకోండి. మనం చేత్తో ఫాస్ట్గా వేసేటప్పుడు కొన్ని కొన్ని సున్నాలు పడిపోతాయి, అది రాకుండా చూసుకోండి. మధ్యలో ఖాళీ రాకుండా, మధ్యలో ఖాళీ వస్తే చాలా అశుభం అండి. మీకు ఈ ముగ్గు కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా దీన్ని అనేక రకాలుగా ముస్తాబు చేయొచ్చు, నాకు ఇక్కడ అవకాశం లేదు. మీరు నాకంటే మంచి క్రియేటివిటీ ఉంటుంది మీకు, చక్కగా చేయండి. ఇదండి ముగ్గు, లక్ష్మీ ఆకర్షణని చాలా వేగంగా మీకు అందించే ముగ్గు కనుక తప్పకుండా ఈ ముగ్గు కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మీరు వేసి మీరు ఏమనుకుంటున్నారో మన కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా మీరు వేస్తారని, మీకు ఈ ముగ్గు నచ్చుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు ఇంకా మంచి జరగాలని, ఆ సంక్రాంతి లక్ష్మి శుభాకాంక్షలు మీ ఇంటి మీద కురియాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఆశిస్తూ మన ctv తరపున మీకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. నమస్తే.